రైతు సోదరులకు నమస్కారం అండి. మీరు చూస్తున్నారు Arjun vlogs అనే యూట్యూబ్ ఛానల్. మన ఛానల్లోకి ఎవరైనా కొత్తగా వచ్చింటే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఈరోజు ఈ వీడియోలో ముఖ్యంగా చూసుకున్నట్లయితే హుబ్లీ మార్కెట్ ధరలు ఏ విధంగా ఉన్నాయి. ఈరోజు డేట్ వచ్చేపాటికి ఇరవై ఎనిమిదవ తారీఖు ఆగస్టు నెల ఇరవై రెండు వేల ఇరవై నాలుగవ సంవత్సరం బుధవారం మార్కెట్ అనమాట. ముఖ్యంగా చూసుకున్నట్లయితే ఈరోజు హుబ్లీ మార్కెట్ గురించి చెప్పదలుచుకున్నాను. డబ్బీ ఏ విధంగా పోతుంది, కడ్డీ ఏ విధంగా పోతుంది అనేది ముఖ్య సమాచారం. అలాగే two zero four three, Sarpan one zero two, six two six three, Elite four double six ఇట్లా సెగ్మెంట్స్ అన్నీ మాట్లాడుకొని double five three one, two seven three, Indo five ఇవన్నీ గురించి కూడా మాట్లాడతాను, వండర్ హార్ట్ గురించి కూడా. ఈరోజు ఈ వీడియోలో చూసుకున్నట్లయితే డబ్బీ హైయెస్ట్గా బుధవారం హుబ్లీలోన హైయెస్ట్గా ఇరవై ఆరు వేల ఎనిమిది వందలు అయితే టాప్గా వెళ్ళడం జరిగిందనమాట డబ్బీ. ఇక కడ్డీ చూసుకున్నట్లయితే ఇరవై రెండు వేల ఆరు వందలు అయితే టాప్గా వెళ్ళడం జరిగింది. ఇక డబల్ డి లావు రకాల్లో చూసుకున్నట్లయితే ఇరవై రెండు వేల ఐదు వందలు అయితే టాప్గా వెళ్ళడం జరిగిందనమాట. ఇక సెకండ్ రకాలు చూసుకుందామండి. వీటిలోన డబ్బీ సెకండ్ రకాలు చూసుకున్నట్లయితే మీడియం క్వాలిటీల గురించి మాట్లాడుకుని సెకండ్ రకాలు వెళ్ళిపోదాము. మీడియం క్వాలిటీలు చూసుకున్నట్లయితే పద్దెనిమిది వేల కాటు నుంచి ఇరవై ఒకటి, ఇరవై రెండు, ఇరవై మూడు వేలు టాప్గా వెళ్ళడం జరిగింది. ఇక కడ్డీ చూసుకున్నట్లయితే మీడియం రకాలు పదహారు వేల కాటు నుంచి పంతొమ్మిది వేలు టాప్గా వెళ్ళడం జరిగింది. ఇక డబుల్ డి లావు రకాల్లో చూసుకున్నట్లయితే పదహారున్నర పదిహేడు వేలు టాపు. ఇంకా సెకండ్ రకాల గురించి మాట్లాడుకుందామండి. సెకండ్ రకాలు చూసుకున్నట్లయితే ఎనిమిది వేల కాటు నుంచి పదకొండు వేలు డబ్బీ, తొమ్మిది వేల కాటు నుంచి పద్నాలుగు వేలు కడ్డీ, అంటే డబ్బీ క్వాలిటీ తక్కువ ఉండే ఈరోజు. ఇక డబుల్ డి క్వాలిటీ బాగానే ఉండే పదకొండు వేల కాటు నుంచి పదమూడు వేలు అయితే టాప్గా వెళ్ళడం జరిగింది. ఇక తెల్లగాయలు మచ్చకాయలు చూసుకున్నట్లయితే లవ రకాల్లో కడ్డీ, డబ్బీ, డబుల్ డి చూసుకున్నట్లయితే ఇవి రెండు వేల కాటు నుంచి నాలుగున్నర వేలు టాప్గా వెళ్ళడం జరిగింది. ఇక Sarpan one zero two, two zero four three, six two six three, Elite four double six ఇవి చూసుకున్నట్లయితే ఈరోజు పద్నాలుగు వేల కాటు నుంచి పదహారు వేలు టూ జీరో ఫోర్ త్రీ అయితే ఒరిజినల్ క్వాలిటీ వెళ్ళడం జరిగింది. పదహైదు వేల కాటు నుంచి పదిహేడు వేలు అయితే సర్పన్ వన్ జీరో టూ మంచి క్వాలిటీ, అది పదిహేడు వేల వంద అయితే టాప్గా వేసినారు, అది రైతు కూడా ఇచ్చేసినాడు. ఇక చూసుకున్నట్లయితే ఏసీల్లో కూడా ఇవే వ్యాపారాలు అయినాయి అనమాట. ఇక సిక్స్ టూ సిక్స్ జీరో చూసుకున్నట్లయితే ఈరోజు పద్నాలుగున్నర వేలు ఒరిజినల్ క్వాలిటీ అయితే పోవడం జరిగింది. ఎలైట్ ఫోర్ డబల్ సిక్స్ చూసుకున్నట్లయితే పదహైదు వేలు టాప్గా వెళ్ళడం జరిగింది. ఒక ఐదు వందలు అటు ఇటు ఇవే రేట్సే నడుస్తున్నాయి అనమాట. ఇక డబల్ ఫైవ్ త్రీ వన్ చూసుకుందామండి. డబల్ ఫైవ్ త్రీ వన్ వచ్చేసి మంచి డీలక్స్ క్వాలిటీ అయితే పన్నెండు వేల రెండు వందలు అయితే టాప్గా వెళ్ళడం జరిగింది. కొంతమంది పన్నెండున్నర వేలు కూడా పోయినాయి అనమాట. ఇక టూ సెవెన్ త్రీ చూసుకున్నట్లయితే పదకొండున్నర వేలు టాప్గా వెళ్ళడం జరిగింది. ఇక లాలీ చూసుకున్నట్లయితే పదిన్నర వేలు, త్రిమూర్తి ఫోర్ డబల్ వన్ చూసుకున్నట్లయితే పదిన్నర వేలు టాప్గా వెళ్ళడం జరిగింది. ఇక three four one, three double five చూసుకున్నట్లయితే పన్నెండున్నర వేలు టాప్గా వెళ్ళడం జరిగింది. ఇక తేజాలు చూసుకున్నట్లయితే పదమూడున్నర నుంచి పద్నాలుగున్నర వేలు టాపు. ఇక వండర్ హాట్ చూసుకున్నట్లయితే నెంబర్ ఫైవ్ కానీ వండర్ హాట్ కానీ చూసుకున్నట్లయితే పన్నెండున్నర వేలు టాప్గా వెళ్ళడం జరిగింది. ఇక నాటు రకాల్లో చూసుకున్నట్లయితే ఈ రేట్స్ లభిస్తున్నాయి అనమాట. ముఖ్యంగా చూసుకున్నట్లయితే చాలామంది నాటు రకాలు డబ్బీ కడ్డీ మీదే చాలామంది ఈ ఏరియా అంతా అమ్ముకోవాలని చూస్తున్నారు అనమాట. చాలామంది మొన్న వారం కూడా అమ్ముకొచ్చినారనమాట. ఇక two zero four three Sarpan one zero two ఇవి Elite four double six six two six three medium క్వాలిటీలు చూసుకున్నట్లయితే ఇవి పదకొండు వేల కాటు నుంచి పదమూడు వేలు అయితే టాప్గా వెళ్ళడం జరుగుతుంది. ఎందుకంటే మీడియం క్వాలిటీలు ఒక రేటు, సెకండ్ క్వాలిటీలు చూసుకున్నట్లయితే సెకండ్ గురించి మాటిపోయా మర్చిపోయాను, ఆరు వేల కాటు నుంచి ఏడు వేలు అయితే పోతున్నాయి అన్నమాట సెకండ్ రకాలు. ఇక double five three one two seven three second రకాలు చూసుకున్నట్లయితే ఇవి ఐదు వేల కాటు నుంచి ఆరు వేలు టాప్గా సెకండ్ రకాలు మీడియం రకాలు అనమాట. ఎందుకంటే కాస్త డౌన్లోనే ఉంది ఇది. ఇక తెల్లగాయలు మచ్చకాయలు చూసుకున్నట్లయితే double five three one seed సెగ్మెంట్లో గుంటూరు కానీ ఇవి సెకండ్ రకాలు చూసుకున్నట్లయితే ఎనిమిది వందల కాటు నుంచి పద్నాలుగు వందలు పదహైదు పదహైదు వందలు అయితే టాప్గా వెళ్ళడం జరిగింది అనమాట. ఇక టూ జీరో ఫోర్ త్రీ చూసుకున్నట్లయితే సెకండ్ రకాలు గురించి చెప్పాను. ఇప్పుడు తెల్లగాయలు మచ్చకాయలు చూసుకున్నట్లయితే ఇవి మూడు వేలు టాప్గా వెళ్ళడం జరిగింది. Sarpan one zero two Elite four double six ఇవి అన్నీ అంటే ఒకటి అని చెప్పలేము కానీ అన్నీ వేసినారన్నమాట. అక్కక్కడ అక్కక్కడ ఒక రెండు మూడు సంచులు రెండు మూడు సంచులు చాలామంది ఏసీలోనే సరుకులు కదా, అందుకే ఆ రేట్స్ అయితే పలికినాయి అనమాట. ముఖ్యంగా చూసుకున్నట్లయితే ఇప్పుడు కూడా వర్షాలు అయితే పడుతున్నాయి, చిన్నగా చినుకులు అయితే పడుతున్నాయి, మీకు కనిపిస్తుందో లేదో. ఇప్పుడు కూడా చాలా వానలు ఎక్కువైనాయి అనమాట. చాలామంది సాయిల్ అప్లికేషన్ కూడా చేస్తున్నారు. ఇప్పుడు చాలామంది నార్లు చనిపోయినాయి. ఇప్పుడు చాలామంది మళ్ళీ నార్లు అధిక ధరలకే కొనుగోలు చేస్తున్నారు. క్రయ విక్రయాలు అయితే జరుగుతున్నాయి, వ్యాపారస్తులు కూడా వస్తున్నారు. ఇక ఒక నెల పాటు ఇదే రైతుకైతే అగచాట్లే ఉండబోవచ్చు. ఎందుకంటే ఈ వర్షం వచ్చిన తర్వాత మళ్ళీ ఏమేమి చేస్తున్నా చాలామంది రైతులు అయితే చింతిస్తున్నారు అనమాట. ఒకవైపు ఇవి మిర్చి రేట్లు కూడా అదే రేంజ్లోనే కొనసాగుతున్నాయి. ఇవి ఎప్పుడు పెరుగుతాయి అనేది కూడా ఎవరికి అర్థం కాని పరిస్థితి అయిపోయింది. ఎందుకంటే చాలామంది అమ్ముకుల్లో పర్లేదులే అనుకున్నారు. చాలామందికి రేటు ఇరవై ఏడు, ఇరవై ఎనిమిది, ఇరవై ఆరు పైన, ఇరవై ఐదు పైన అమ్మిన రైతులు చాలామంది మీడియం క్వాలిటీలు ఇరవై ఇరవై రెండుకి అడుగుతున్నారు. మావి ఇరవై నాలుగు ఇరవై ఐదు పోతే అమ్మేస్తామని చాలామంది అయితే వాపోతున్నారు అనమాట. ఇదండి సమాచారం. మీకు ఏమన్నా ఇన్ఫర్మేషన్ కావాలనుకున్నా కింద కామెంట్ సెక్షన్లో తెలుపగలరు. ఉంటాను మరి మరొక వీడియోతో మీ అర్జున్.